ఈ నెల 5వ తేదీన ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో నిర్వహించే రా కదలిరా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు పిలుపునిచ్చారు.
ఏలూరులోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం మాజీ మంత్రులు కొల్లు రవీంద్ర, దేవినేని ఉమామహేశ్వరరావు, కె నారాయణ, కెఎస్ జవహర్, పీతల సుజాత, మాగంటి బాబు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాల్గొననున్న ఈ కార్యక్రమానికి 1,00,000 మంది హాజరు కానున్నారని తెలిపారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి సైకో పాలన పోవాలని, ప్రజా సంక్షేమ పాలన రావాలని రా కదలిరా సభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో 15 సీట్లకి 15 వచ్చేలాగా తెలుగుదేశం పార్టీ, jenasena పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. అన్న ఎన్టీఆర్ చేపట్టిన తెలుగుదేశం పిలుస్తుంది.
రా కదలిరా కార్యక్రమాన్ని 25 పార్లమెంట్లో 25 సమావేశాలు నిర్వహించుకోవడానికి మరి కార్యాచరణ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల 5వ తారీఖు ఏలూరు పార్లమెంటుకి సంబంధించి రా కదలిరా కార్యక్రమాన్ని చింతలపూడి నియోజకవర్గంలో సమావేశం నిర్వహించడానికి పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకి చింతలపూడిలో జరిగే ఈ కార్యక్రమానికి ఏలూరు పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుంచి కూడా లక్షలాదిగా తరలి రావడానికి మరి ఇప్పుడే పెద్దలందరూ కూడా కార్యాచరణ చేసుకోవడం జరిగింది. మరి ఇన్ఛార్జీలు అందరూ కూడా మరి జిల్లా పార్టీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు గారు, అదేవిధంగా మాగంటి బాబు గారు, మరి చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే బడేటి చంటి గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి న్యూజివీడ్ ఇన్ఛార్జ్ మరి ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారు, ఇన్ఛార్జ్లే కాకుండా మరి ఇవన్నీ కూడా పరిశీలన చేయడానికి రాష్ట్ర పార్టీ నిర్ణయించినటువంటి కొనకళ్ళ నారాయణ గారు, దేవినేని ఉమామహేశ్వరరావు గారు, జవహర్ గారు, అదేవిధంగా అరిమిల్లి రాధాకృష్ణ గారు, వలవల బాబ్జీ గారు, మద్దిపట్ల వెంకటరాజు గారు.
రేపు 5వ తారీఖు సాయంత్రం చింతలపూడి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాబోయే రోజుల్లో కాబోయే ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో రా కదలిరా అనే బహిరంగ సభ భారీ ఎత్తున చింతలపూడి నియోజకవర్గంలో జరపడానికి ఈరోజు చింతలపూడి ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గ పెద్దలు మాగంటి బాబు గారు, అలాగే మాకు ఈ యొక్క సమావేశానికి ఓవరాల్ ఇన్ఛార్జిగా వేసినటువంటి సోదరులు కొల్లు రవీంద్ర గారు, పెద్దలు నారాయణ గారు, మన కొనకళ్ళ నారాయణ గారు, దేవినేని ఉమా గారు, అలాగే అనేక మంది పీతల సుజాత గారు, జవహర్ గారు, అనేక మంది పెద్దలంతా కూడా ప్రతి సమావేశానికి చేసే ఏర్పాటులాగానే ఈ యొక్క ఏలూరు నియోజకవర్గం చింతలపూడి నియోజకవర్గంలో చేసేటువంటి ఈ యొక్క సభ భారీ ఎత్తున జరపడానికి మేమంతా కూడా నిర్ణయించాం. ఈ సభ ఎలా జరుగుతూ ఉందంటే ఇప్పటికి సుమారు 16-17 జిల్లాల్లో జరిగినటువంటి సభలకు మించి ఈ యొక్క ఏలూరు జిల్లాలో ఆ సభలకు మించి ఈ సభ నిర్వహిస్తామని చెప్పి కొల్లు రవీంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా మరి పనిచేయటమే కాకుండా ఏదైతే రా కదలిరా అనే దాని గురించి చెప్పాలంటే ఒక మాట మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా నేను చెప్పాలని అనుకుంటా ఉన్నాను. 1982లో అన్న నందమూరి తారక రామారావు గారు అప్పుడున్న పరిస్థితుల్లో తెలుగువారి యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక పిలిపించారు.